బీసీ సంఘాలు తలపెట్టిన నేటి తెలంగాణ రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలని ఆర్య సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు బొట్టుపల్లి జయరాం కోరారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకుండా రెడ్డి సామాజిక వర్గం అడ్డుపడడం తగదన్నారు. నేటి బంద్కు మండల ప్రజలు, వ్యాపారవేత్తలు, కుల సంఘాల నాయకులు సహకరించాలని కోరారు.
నలభై రెండు శాతం రిజర్వేషన్ మరి కేంద్రం జోక్యం తీసుకొని మరి అందరి మనోభావాలని దృష్టిలో పెట్టుకొని, బీసీ మనోభావాలను దృష్టిలో పెట్టుకొని మరి ఈ బంధు ఈ ఈ ఒక తొమ్మిదో జీవోని కేంద్రంలో పాస్ చేయాలని ఇటు కేంద్రంను కోరుతూ, తప్పకుండా బీసీ మనోభావాలని దెబ్బతీయకుండా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ని మరి కేంద్రంలో తీర్మానం చేసి మరి ఈ బిల్లును కల్పిస్తారని కేంద్రానికి కోరుతూ, మరి అదే మాదిరిగా ఈ బందుకు మరి అందరూ వాకిడి ప్రజలందరూ సహకరించి, వ్యాపారవేత్తలు సహకరించి మరి బంధు పెట్టాలని సంపూర్ణంగా బంధు పెట్టి మరి ఒక ఈ బీసీ బీసీ గోడ్ని అందరు దృష్టిలో తీసుకొని ఇది నాది మాది అన్న ఫీలింగ్తోని అందరు బంధు పెడతారని ఆశిస్తూ, మరి యూత్ కానీ ప్రజలందరూ స్వచ్ఛందంగా బంద్ చేసి ఈ యొక్క మా ఈ యొక్క బంధు పిలుపుకు మద్దతు ఇస్తారని కోరుతూ అందరికీ రామ్ రామ్.